హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని పన్నెండవది. ఈ శ్లోకాన్ని Krithika Nakshatra,4th pada- Vrishabha rasi వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం చేకూరుతుంది. కృత్తికా నక్షత్ర అధిపతి సూర్యుడు, గణము రాక్షస గణము. శ్లోకము: వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. వసుః వసుమనాః సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షః వృషకర్మ వృషాకృతిః. తాత్పర్యం: సర్వభూతాలయందు వసించువాడు, ప్రశస్తమైన మనస్సు గలవాడు, సత్యస్వరూపుడు, మార్పులేని శాశ్వతుడు, అన్ని జీవులలోనూ ఒకే ఆత్మగా భాసిల్లువాడు, అన్నింటిచే లెస్సగా గణింపబడువాడు, సమ్ముడై ఉండువాడు, వ్యర్థము కానీయనివాడు, కర్మఫలాలను తప్పక ప్రసాదించువాడు, హృదయ పద్మమున భాసించేవాడు, ధర్మరూపాలైన పనులను చేసేవాడు, ధర్మస్వరూపుడు శ్రీమన్నారాయణుడు.